Hello అండి, welcome back to mee reshmajay channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ నేతి bobbatlu. Traditional recipe పక్కా కొలతలతో ఈ వీడియోలో చూపిస్తున్నాను ఎలా ప్రిపేర్ చేయాలో. వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చక్కగా వస్తాయి. ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఒక కప్పు పచ్చెనపప్పు నానబెడుతున్నాను. శుభ్రంగా కడిగేసేసి గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక వన్ అవర్ నానబెడదాము. పిండి కలుపుకోవడానికి ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్ గోధుమ పిండి యాడ్ చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి అలాగే హాఫ్ టీ స్పూన్ వచ్చి సాల్ట్ యాడ్ చేయాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కలు నెయ్యి కూడా కలిపి ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పసుపు వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి సాఫ్ట్గా. సాల్ట్ కంపల్సరీగా యాడ్ చేయాలండి. సాల్ట్ అనేది యాడ్ చేస్తే bobbatlu చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యాక ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి మళ్ళీ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు పిండి కలిపితే అంత సాఫ్ట్గా అంత పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఒక టూ అవర్స్ నానబెడదాము. ఇప్పుడు ఫస్ట్ నానబెట్టాం కదా పచ్చెనపప్పు, ఒక వన్ అవర్ నానిన తర్వాత వాటర్తో కలిపి కుక్కర్లో యాడ్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ దాకా రానివ్వాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం సాల్ట్ యాడ్ చేసి త్రీ విజిల్స్ రానిద్దాము. త్రీ విజిల్స్ అయ్యాక పప్పు మెత్తగా ఉడికింది. మీకు ఒకవేళ ఎక్సెస్ వాటర్ ఉంటే కనుక ఎక్సెస్ వాటర్ అంతా తీసేసేయండి. నాకైతే వాటర్ సరిపడా వేసాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుకి ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కప్పుతోనే అన్ని మెజర్మెంట్ చేస్తున్నాను. ఒక కప్పు బెల్లం వేసాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి బెల్లం మొత్తం కరిగేలాగా చేశాక ముందుగా ఉడకపెట్టుకున్న పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకొని బాగా తిప్పుకొని కలుపుతూనే ఉండాలి. తర్వాత ఒక one and half tablespoon దాకా యాలకుల పొడి, త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేశాను ఇందులోకి. మళ్ళీ ఒకసారి పూర్తిగా కలిసే వరకు కలుపుకొని, ఎండు కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. యాలకుల పొడి పొడి కూడా వేయటం వల్ల టేస్టీ బాగుంటుందన్నమాట. ఇందులోకి ఒక మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిసేలా కలుపుకొని ఈ విధంగా వచ్చాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆరే వరకు ఉంచుకోవాలి. ఆరిన తర్వాత ఇంకా గట్టిగా పడుతుందండి.
ఇలా ఆరిన తర్వాత మనకి కావాల్సినంత సైజులో బాల్స్ చేసుకోవాలి స్టఫింగ్ కోసం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే అన్ని బాల్స్ ఇదే సైజ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి ముద్ద అనేది ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత మంచిగా ఉంటాయండి bobbatlu. ఇలా పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద నెయ్యి యాడ్ చేసుకొని మనం పచ్చెనపప్పు ముద్దని ఎంతదైతే చేసామో అంత సైజ్ సరిపోతుంది చేసుకొని ఈ సైజ్ చేసుకొని మధ్యలో బాల్ పెట్టుకొని ఈ విధంగా షేప్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా ఇదే విధంగా చేయాలండి. మీకు ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేసుకోండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. మీరు ఒక్కరే చేసేవాళ్ళైతే కనుక పిండి మీద క్లాత్ అనేది కప్పండి ఆరిపోకుండా. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ నెయ్యి వేసాను. నెయ్యి వేసి ఈ విధంగా వేసుకోవాలి bobbatlu. టూ మినిట్స్ అయ్యాక రెండో వైపుకు టర్న్ చేసుకొని మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకొని తిప్పుకుంటూ కాలనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. bobbatlu అయితే చాలా టేస్టీగా వస్తాయండి. నేను చెప్పిన ప్రాసెస్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతాయి. ప్రాసెస్ అంతా ఇదే విధంగా చేయాలి. మన వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూడండి. నేను రెండు విధాలుగా చేసి చూపించాను. ఫస్ట్ది అయితే మైదా పిండిలో కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసి చేశాను కదా. సెకండ్ ప్రాసెస్ వచ్చేసి ఓన్లీ మైదా పిండితోనే కలిపి చేశాను. ఆ వీడియో కూడా దీంట్లో యాడ్ చేశాను, మీరు తప్పకుండా వీడియో మొత్తం చూడండి. రెండు విధాలుగా చేసినా కూడా bobbatlu బాగుంటాయండి. మీకు ఏ టేస్ట్ నచ్చుతుందో చూసుకొని చేసుకోవచ్చు. ఇంత పలుచగా కాకుది వీలైతే అంత పలుచగా చేసుకొని గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు గోల్డెన్ కలర్ ఫ్రై చేసుకోవడమే. ప్రాసెస్ కొంచెం టైం పట్టినా కానీ చేసుకుంటే వన్ వీక్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. బయట కొనుక్కున్నవి ఎప్పుడు చేశారో తెలియదు, ఎలా ఉంటాయో తెలియదు. మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పిల్లలకి కానీ మనం కానీ చక్కగా తినవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ట్రై చేసి నాకు నాతో షేర్ చేసుకోండి మీకు ఎలా వచ్చిందనేది.
ఒక కప్పు పచ్చెనపప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఇది పక్కాగా సరిపోతుంది కొలతలు స్టఫింగ్కి. ఇంత హెల్తీగా ఇంత టేస్టీగా చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ తప్పక మెచ్చుకోవాల్సిందే అనమాట.
ప్రాసెస్ అంతా ఇలాగే చేసుకోవాలి.
మన ట్రెడిషనల్ రెసిపీ అండి. ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చాలా సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే bobbatlu ఇప్పుడు పూర్తిగా మైదా పిండితోనే చేశాను అనమాట.
ఈజీగా ఇంట్లోనే
ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఈ కప్పుతోనే అన్ని కొలతలు తీసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఓన్లీ మైదాతోనే కలుపుతున్నాం కాబట్టి మనకి ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుందన్నమాట, చేతికి అంటుతూ ఉంటుంది. అలాగే ఉంటుందండి, ఏం కంగారు పడకండి. మీకు గోధుమ పిండి యాడ్ చేసినట్టయితే చేతికి అంటకుండా చపాతీలాగా వస్తుంది, కానీ ఓన్లీ మైదా పిండి కాబట్టి ఇలా స్టిక్కీగా ఉంటుంది.
bobbatlu
ఇప్పుడు కాల్చడానికి పూర్తిగా నెయ్యి కానీ పూర్తిగా నూనె కానీ వాడచ్చు. కానీ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే హాఫ్ నెయ్యి హాఫ్ నూనె తీసుకొని ఇలా కలుపుతున్నాను. ముందుగా కలుపుకున్న పిండి ముద్దలో ఒక three to four tablespoons add చేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలుపు కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. దీనికోసం ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకొని సేమ్ ప్రాసెస్ అండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చ రానివ్వాలి. చూసారుగా దీంట్లో వాటర్ ఏమీ లేవు. ఒకవేళ మీకు ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసేయాలండి, లేదంటే ఇంకా పప్పు మెత్తగా అయిపోతుంది. ఒక కప్పు పచ్చెనపప్పుకి ఒక కప్పు బెల్లం వేసాను, యాలకుల పొడి వేసాను, అలాగే ఎండు కొబ్బరి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. దీనికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. ఇంకొంచెం గట్టిగా అవ్వాలి. ఈ విధంగా వచ్చాక చల్లగా అయ్యాక ఇలా ఉండలు చేసుకున్నాను. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసుకోవచ్చు. ఈ సైజ్ సరిపోతాయి. సో వన్ అవర్ నానిన తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా కలుపుకున్నాక మనకి కావాల్సినంత సైజులో, మీరు పచ్చెనపప్పు ఉండ ఎంత చేశారో దానికన్నా కొంచెం చిన్నది సరిపోతుందండి. మైదా కదా కొంచెం సాగుతూనే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని మధ్యలో పచ్చెనపప్పు ఉండని పెట్టుకొని మొత్తం కవర్ చేయాలి పిండిని. మీకు ఎంత వీలైతే అంత వీలుగా పల్చగా చేసుకోండి. నెయ్యి రాసుకుంటూ పల్చగా చేసుకోవాలి.
మీరు ఎన్ని చేసినా చాలా బాగా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట మన ఫెస్టివల్కి. మీరందరూ ఈ రెండు విధాలుగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఒక బొబ్బట్టు తిందాంలే అనుకున్న వాళ్ళు రెండు మూడు లాగించేస్తారనమాట, అంత టేస్టీగా వస్తాయి. నా నుంచి స్మాల్ టిప్స్ ఏంటంటే, మైదా పిండి అనేది ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగుంటాయి bobbatlu. అలాగే పచ్చెనపప్పు స్టఫింగ్ కోసం వేస్తున్నప్పుడు అందులో నెయ్యి, ఎండు కొబ్బరి, యాలకుల పొడి కంపల్సరీగా వేయాలి. అవన్నీ టేస్టీగా ఉంటాయన్నమాట బొబ్బట్లకి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. మైదా పిండితో చేస్తే వేడిగా ఉన్నప్పుడు మెత్తగానే ఉంటాయి, కానీ కొంచెం సేపు అయ్యాక కొంచెం గట్టిగా అవుతాయి. అలా కాకుండా ఉండడానికి నేను ఈ వీడియోలో చూపించాను కదా, ఆయిల్ నెయ్యి కలిపి రెండు కలిపి వేయండి, చాలా బాగుంటాయి. Thank you for watching.
అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.